Chittoor జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం kanipakam స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి స్వామివారు తెప్పోత్సవంపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమానికి కాకర్లవారిపల్లి, అడపగుండ్లపల్లి, kanipakam కొత్తపల్లి, బొమ్మ సముద్రంకు చెందిన వారు ఉభయదారులుగా వ్యవహరించారు. ముందుగా ఉదయం స్వామివారి మూల విరాట్కు అభిషేకం చేసి చందనాలంకారంతో భక్తులకు దర్శనం కల్పించారు. తిరిగి సాయంత్రం కళ్యాణ వేదిక వద్ద ఉన్న సిద్ధిబుద్ధి సమేత శ్రీ స్వామివారి ఉత్సవమూర్తులను సుగంధ పరిమళ భరితమైన పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. తర్వాత స్వామివారి ఉత్సవమూర్తులను కోనేరులో ఉన్న తెప్పలపై ఆసీనులను చేసి భక్తులకు కన్నుల పండుగగా స్వామివారి తెప్పలపై విహరిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించి స్వామివారి ఉత్సవమూర్తులను kanipakam ఆలయ పొరవీధుల్లో మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు నడుమ ఊరేగించారు. ఈ వాహన సేవకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. అంగరంగ వైభవోపేతంగా kanipakam స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు నేటితో ముగిశాయి. ఆఖరి రోజు తెప్పోత్సవం పురస్కరించుకొని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ సమక్షంలో సిద్ధి వినాయకుని మహాలడ్డూను ఆలయ అధికారులు వేలం నిర్వహించారు. 21 కేజీల బరువు గల మహాలడ్డు బహిరంగ వేలంలో చుట్టుప్రక్కల గ్రామస్తులతో పాటుగా ఇతర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు. అయితే ఈ లడ్డు వేలంలో అత్యధికంగా 4,25,000 రూపాయలకు విజయం విద్యా సంస్థల అధినేత తేజమూర్తి స్వామివారి మహాలడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నారు. అనంతరం ఈ మహాలడ్డు ప్రసాదాన్ని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ విజయం విద్యా సంస్థల అధినేత తేజమూర్తికి అందజేశారు.
వినాయక స్వామి వారి ఆలయంలో 21 రోజుల పాటు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు నేటితో ముగుస్తున్నాయి. 21 రోజుల పాటు ఆగమోక్తంగా, శాస్త్రోక్తంగా, సర్వజనుల ఆమోదంతో, సర్వజనుల సంతృప్తితో భక్తజనాదులందరూ స్వామివారిని సంతృప్తికరంగా దర్శించుకునే విధంగా సౌకర్యాలు కల్పించి ఈరోజు బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడం జరిగింది. kanipaka ఆలయంలో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఏ లోటుపాట్లు లేకుండా సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే సమయంలో దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వారికి, అట్లాగే ఆలయ అధికారులకి, అర్చకులకి, వేద పండితులకి, ఉభయదారులకి, భక్తాదులందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు గతంలో బ్రహ్మోత్సవాలు చూశారు, ఈసారి బ్రహ్మోత్సవాలు చూశారు. అశేషంగా భక్తజనం తరలి రావడం జరిగింది. ఎక్కడ ఏ చిన్నపాటి అసౌకర్యం కానీ, ఏ చిన్నపాటి ఇబ్బంది కానీ తలెత్తకుండా ఉత్సవాలు నిర్వహించామంటే ఇది అందరి యొక్క కోఆపరేషన్తో సాధ్యమైంది. భక్తులు కూడా సంపూర్ణ సహకారాన్ని అందించడం జరిగింది. వారందరూ కూడా వచ్చినటువంటి వారందరూ కూడా ఒక నిమిషం ఆలస్యమైన స్వామివారి దర్శనానికి వచ్చామన్నటువంటి ఓపికతో, స్వామివారిని దర్శించుకోవాలన్నటువంటి భక్తి భావంతో ఎక్కడ అసౌకర్యానికి కానీ అసహనానికి కానీ గురి కాకుండా వారు కూడా భక్తి నివేదన సమర్పించి సహకరించడం జరిగింది. కాబట్టి ఈ kanipaka Varasiddhi Vinayaka స్వామి వారి ఆలయానికి వచ్చే భక్తులందరికీ నేను ఒకటే విన్నవిస్తున్నా, రండి, విశేషంగా తరలిరండి. ఏ ఇబ్బంది లేకుండా మీకు సంతృప్తికరమైనటువంటి దర్శనం కల్పించే బాధ్యత దేవస్థానం అధికారులు తీసుకుంటారు. స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా తీసుకుంటాను. ఎవరికి ఏ అసౌకర్యం లేకుండా దర్శనం కల్పించే బాధ్యతల్లో ఎక్కడా కూడా రాజీ పడకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. బ్రహ్మోత్సవాలు సక్సెస్ చేసినటువంటి వాళ్ళలో మీడియా ప్రతినిధులు కూడా ప్రముఖ పాత్ర పోషించారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎంతో అత్యంత వైభోగపేతంగా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగినది. స్వామివారి బ్రహ్మోత్సవాలు వినాయక చవితి మొదలు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ kanipaka గ్రామంలో 21 రోజు 14 గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడను. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు వినాయక చవితి, మరుసటి రోజు ధ్వజారోహణం, రథోత్సవం మరియు ధ్వజ అవరోహణంతో నవరాత్రి బ్రహ్మోత్సవం ముగియను. ప్రత్యేకోత్సవంలో పుష్పపల్లకి సేవ, లాస్ట్ తెప్పోత్సవం జరపబడను. ఈ తెప్పోత్సవంతో స్వామివారు పుష్కరిణిలో ప్రదక్షిణం చేసి గ్రామోత్సవంతో ముగియను. ఈ బ్రహ్మోత్సవాలు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి భక్తునికి దర్శనమయ్యే విధంగా అన్ని చర్యలు దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు. ప్రసాదములు, అన్నదానము అన్నీ కూడా స్వామివారి కైంకర్యములతో ముగినది. ఈ రోజుతో తెప్పోత్సవంతో స్వామివారి బ్రహ్మోత్సవం సమాప్తం. శుభం భూయాత్.